జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే వాతావరణం కనబడుతోంది. ఉగ్రదాడి అనంతరం భారత్ తీసుకుంటున్న నిర్ణయాలు పాకిస్తాన్కు చెమటలు పట్టిస్తున్నాయి. అందులో ప్రధానంగా సింధు నదీ జలాలను పాకిస్తాన్కు వెళ్లకుండా అడ్డుకుంటామని, ఒప్పందాన్ని రద్దు చేస్తామని భారత్ ప్రకటన చేస్తోంది. మరి కేంద్ర ప్రభుత్వం చేసిన ఆ ప్రకటన నిజంగా అమలు సాధ్యమేనా అంటే భిన్నాభిప్రాయాలు వినపడుతున్నాయి. పంతొమ్మిది వందల అరవైలో సింధు నదీ జలాలపై పాకిస్తాన్తో ఒప్పందం జరిగిన సమయంలో ఇరవై శాతం జలాలను భారత్ వాడుకునే విధంగా, మరో ఎనభై శాతం పాకిస్తాన్ వాడుకునే విధంగా ఒప్పందం చేసుకున్నారు. ఆ తర్వాత ఈ ఒప్పందాన్ని పలుమార్లు పునఃసమీక్షించే దిశగా అడుగులు వేశారు. కానీ కొన్ని కీలక కారణాలతో అది వాయిదా పడుతూ వచ్చింది. సింధు నదీ జలాల కారణంగా భారత్ కంటే పాకిస్తాన్కు ఎక్కువగా ప్రయోజనం. పాకిస్తాన్లో ఎనభై శాతం వ్యవసాయం సింధు నది పరివాహక ప్రాంతంలోనే పండుతోంది. జల విద్యుత్ ప్రాజెక్టులు కూడా సింధు నదిపైనే ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ భారత్ కనుక నదీ జలాలను అడ్డుకుంటే పాకిస్తాన్ మరింత సంక్షోభంలో కూరుకుపోతుంది. ఇప్పటికే ఆ దేశ విద్యుత్ ఉత్పత్తికి జలవనరులు సరిపడక భారీగా బొగ్గు దిగుమతి చేసుకుంటుంది. ఆ దేశంలో బొగ్గు నిల్వలు లేకపోవడంతో విదేశాల నుంచి బొగ్గు రవాణా జరుగుతోంది. అక్కడి వరకు బాగానే ఉన్నా భారత్ కనుక సింధు నదీ జలాలను అడ్డుకుంటే భారత్ కంటే పాకిస్తాన్లోనే ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉంటుందనేది నిపుణులు చెప్పే మాట. వాస్తవానికి ఇరవై శాతం భారత్కు కేటాయింపులు జరిగినా ఆ ఇరవై శాతం నీటిని వాడుకునే సదుపాయాలు భారత్లో లేవు. రెండు వేల పదహారులో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఒక దాడి తర్వాత సింధు నదితో పాటుగా మరో ఐదు నదులపై ఆనకట్టలు, రిజర్వాయర్లు కట్టేందుకు భారత ప్రభుత్వం ఆసక్తి చూపించింది. కానీ హిమాలయాల్లో ఉన్న భౌగోళిక పరిస్థితుల కారణంగా, అక్కడి స్థానికుల నుంచి వ్యక్తమవుతున్న ఆందోళనల కారణంగా ప్రాజెక్టుల నిర్మాణంలో ఆలస్యమవుతూ వస్తున్నాయి. దానికి తోడు జూన్ నుంచి సెప్టెంబర్ చివరి వరకు ఉండే వర్షాకాలంలో పెద్ద ఎత్తున ప్రవాహాలు ఉంటాయి. దానికి తోడు హిమాలయాల్లో కరిగిన మంచు కూడా ఎక్కువగా సింధు నదిలో కలుస్తుంది. చిన్న చిన్న జలపాతాలు కూడా వచ్చి సింధు నదిలోనే కలుస్తాయి. దానికి తోడు హిమాలయాల్లో ఉండే పెద్ద ఎత్తున బురద కూడా వచ్చి నదిలోనే కలవడంతో దిగువ ప్రాంతానికి నీటితో పాటుగా భారీగా బురద కూడా వెళుతుంది. ఒకవేళ భారత్ ఒప్పందాన్ని రద్దు చేసి నిజంగా నీటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రస్తుతం ఉన్న డ్యాములకు పాకిస్తాన్ సరిహద్దులు దూరంగా ఉన్నాయి కాబట్టి భారత్లో ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కుండపోత వర్షాలు కురిసిన సమయంలో నీటిని భారీగా దిగువకు విడుదల చేస్తే పాకిస్తాన్ కంటే భారత్లో ఎక్కువగా ప్రజలు ప్రభావితమయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఈ విషయంలో భారత్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.